Hello viewers, welcome to our channel. 2008 నుంచి 2025 వరకు ఎన్నో హారర్ మూవీస్, ఎన్నో లవ్ స్టోరీ మూవీస్, ఎన్నో ఫ్యామిలీ మూవీస్, ఎంటర్టైన్మెంట్ మూవీస్ వచ్చాయి. ప్రతి మూవీలో కొన్ని మనం వేల మీద లెక్క పెట్టుకుంటే సింపుల్, ఎక్కడికి పోతావు చిన్నవాడ, అసలు ఎంత మంచి ఫీల్ గుడ్ మూవీ. హర్రర్ కూడా అలాగే ఉంటుంది. అంత మంచి మ్యూజిక్ని మనకు అందించిన శేఖర్ గారు మనతో ఉన్నారు. సో హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హలో అండి. ఫైన్ ఫైన్, బాగున్నా.
సో సార్, మీరు మ్యూజిక్ అండ్ మీరు సింగర్ కూడా కదా, మీరు ఇప్పుడు దాకా సింగింగ్ ట్రై చేయలేదా?
సింగర్ అంటే కొన్ని కొన్ని పాడాను. రీసెంట్గా ఇప్పుడు గుమ్మ, ఏదో అంబాజీపేటలో గుమ్మ, అట్లా కొన్ని కొన్ని బాగుంటాయి అనిపించినవి పాడతాను.
అవును. అంటే మీకు మ్యూజిక్ కంపోజ్ చేయడం బాగా ఇష్టమా, సాంగ్స్ పాడడం బాగా ఇష్టమా?
కంపోజ్ చేయడమే ఇష్టం ఎక్కువ.
ఓకే. అంటే లైక్ 2008 నుంచి ఇప్పటి వరకు చాలా లాంగ్ కెరీర్ కదా. సో ఇప్పుడు ఇప్పటివరకు మీరు చేసిన మూవీస్కి, ఇప్పుడు ఈ రారాజా మూవీస్కి ఒక 2 డిఫరెన్సెస్ పాయింట్స్ ఏమైనా చెప్పమంటే ఏం చెప్తారు?
మేజర్ డిఫరెన్స్ అండి. ఇప్పటివరకు నేను చేసిన మూవీస్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, the main major difference ఏంటంటే ఫేస్లు కనిపించవు ఎవరి హీరోది హీరోయిన్వి ఫేస్లు కనిపించవు. రెండో డిఫరెన్స్ చెప్పాలంటే ఏముంటాయండి, ఇంకా అదే మెయిన్ డిఫరెన్స్. రెండో డిఫరెన్స్ ఇదిగోండి, ఇలా ఇక్కడ ప్రెస్ మీట్లకు వచ్చినప్పుడు హీరో హీరోయిన్ లేకుండా ఓన్లీ టెక్నీషియన్స్ మేము రావడమే.
ఓకే. అంటే డైరెక్టర్ గారు ఫస్ట్ మీకు చెప్పినప్పుడు అండ్ మీరు కూడా కొన్ని సలహాలు ఇచ్చారని చెప్పేసి చెప్పారు. మీరు ఎక్కడైనా తడబట్టంగానే అరే మనం ఒక రిస్క్ చేసాం, బేసిక్గా రిస్క్ చేస్తేనే మనకి రిజల్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
అలాంటప్పుడు ఈ రారాజాకి మీకు ఏ పాయింట్ బాగా రిస్కీ అనిపించింది?
నాకు కథ విన్న తర్వాత ఎప్పుడైతే డైరెక్టర్ గారు చెప్పారో ఇట్లా ఫేస్లు కనిపించకుండా చేస్తున్నామని, ఖచ్చితంగా రిస్క్ అనిపించింది. పదే పదే చెప్పాను, ఈ కథ బాగుంది, బాగా వెళ్తుంది, సో ఫేస్లు ఉంటే కనుక ఎక్స్ప్రెషన్స్ పండుతాయి కదా, ఎక్స్ప్రెషన్స్ లేకుండా ఎలా ఏంటనేసి మాకు డిస్కషన్ అయింది. సో ఆయన చాలా వర్క్ చేసుకున్నారు, గ్రౌండ్ వర్క్ బిఫోరే. సో నన్ను కన్విన్స్ చేశారు. సరే ఓకే అనుకున్నాం. బట్ ఎప్పుడైతే మూవీ ఆర్ఆర్కి వచ్చిందో then I felt convincing. ఆయన అనుకున్నది క్లారిటీగా ఆల్రెడీ ఒక 4 ఎక్స్పెరిమెంట్ సినిమాలు తీసే డైరెక్టర్స్ లాగా ఇది ప్రాపర్ అండ్ ఎక్కడ ఏ ఎమోషన్స్ మిస్ అవ్వకుండా, ఫియర్ కానీ ఏది మిస్ అవ్వకుండా తీశారు.
అంటే జనరల్‌గా ఇప్పుడు హర్రర్స్ అంటే ఆ దెయ్యం సీక్వెన్స్‌లు వచ్చినప్పుడు కానీ, ఆ భయపెట్టే సీన్స్ అప్పుడు కానీ, మన రియల్ లైఫ్‌లో ఫేస్ చేసినవి కొన్ని ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాం ఒక్కొక్క విషయంలో.
అవును. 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 అవును.
అట్లా మీరేమన్నా ఈ రారాజుకి ఏమన్నా ఇన్వాల్వ్ చేయాల్సి వచ్చిందా? మీ ఎక్స్‌పీరియన్స్ ఏమైనా?
అంటే యా, మ్యూజిక్ పరంలో కొంచెం ఎక్స్ప్రెషన్స్ ఉండవు కాబట్టి దానికోసం డెఫినెట్గా కేర్ తీసుకోవాల్సి వచ్చిందండి. ఎక్కడ మ్యూజిక్ కరెక్ట్ పాయింట్లో ఎక్కడ స్టార్ట్ అయితే ఆడియన్కి తెలుస్తుంది ఇక్కడ ఈ టెన్షన్ స్టార్ట్ అవుతుంది, ఇది జరుగుతుంది, ఒక సస్పెన్స్ జరుగుతుంది అనేది. సో ఆ ఎక్స్ప్రెషన్ ఏదైతే ఉన్నదో అది ఇయర్లో మనం డిఫరెంట్ వే ఆఫ్ ప్రెజెంటింగ్ అయిందండి ఈ మూవీకి వచ్చేటప్పటికి. So at the same time It's a challenging and ఈ కొత్త వర్క్‌ని కొత్తగా ఎంజాయ్ చేసాం గూడా.
అండ్ మీ కెరీర్‌లో ఒకసారి గనక చూసుకుంటే మీకు బాగా నచ్చిన మూవీస్, ఫ్యాన్స్‌కి బాగా నచ్చిన సాంగ్స్ బోలెడున్నాయి మీ కంపోజింగ్‌లో.
అవును. అవును.
సో, మీకు బాగా ఒక 2, 3 ఫేవరెట్‌గా మీకు పర్సనల్‌గా గాని, ప్రొఫెషనల్‌గా గాని నచ్చినవి చెప్పమంటే ఏం చెప్తారు?
నచ్చినయి చెప్పమంటే నేను ఖచ్చితంగా 'నచ్చావులే', 'నిన్నే నిన్నే కోరా', దాని తర్వాత రీసెంట్ టైమ్స్‌లో 'బాగుంటుంది నువ్వు నవ్వితే', సో, ఆ సాంగ్ గూడా బాగా హిట్ అయింది. నెక్స్ట్ 'నిజమేనే చెప్తున్నా ఊరు పేరు భైరవకోనలో నిజమేనే చెబుతున్నా', సో, అది హిట్ అయింది. అట్ the same time మళ్ళీ 'కార్తికేయలో' గూడా ఇంతలో ఎన్నెన్ని వింతలో అలానే. సో, ఇవన్నీ గూడా డెఫినిట్‌గా నేను చెప్పుకోవాలి. 'ఎంఏ వయసుకొచ్చాంలో' 'వెళ్ళిపోకే వెళ్ళిపోకే'. సో, ఇయన్నీ గూడా జనాలు బాగా హిట్ చేశారు. So, I am so happy for that అండి.
అండ్ సార్, మీరు ఈ ప్రాజెక్ట్ ఒప్పుకొని చేస్తున్నప్పుడు గాని చాలామంది "అరే! ఎందుకురా మనకి రిస్క్, నువ్వు కొంచెం ఫామ్‌లో ఉన్నావు, చేసుకుంటూ ఎళ్తున్నావు" అని కొంతమంది అంటారు. కొంతమంది ట్రై చెయ్యి, ఇది కూడా ఒక డిఫరెంట్ జోనర్ కదా అని కొంతమంది సపోర్ట్ చేస్తారు.
డెఫినెట్. డెఫినెట్.
అలా ఏమన్నా మీరు ఫేస్ చేసారా ఈ ప్రాజెక్ట్ జరుగుతున్నప్పుడు?
అవునండి. కొంతమంది ఫ్రెండ్స్‌కి అది నేను చెప్పినప్పుడు ఇట్లా కాన్సెప్ట్ ఇది అంటే, అరే! బానే ఉంది. ఓకే. ఫస్ట్ అడిగేది అదే, కాస్టింగ్ ఎవరు? హీరో ఎవరు? సో, కాస్టింగ్, హీరో ఎవరు లేరు. దీంట్లో కొత్త వాళ్ళంటే వాళ్ళకి ఏం అర్థం కాలేదు. ఏం సినిమా చేస్తున్నావు అన్నట్టున్నారు. సో, అప్పుడప్పుడు బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ జరిగేటప్పుడు సేమ్ వాళ్ళే మన బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ చూసేటప్పుడు అరే! ఇదేదో కొత్తగా ఉంది. బావుంది. సో, ఎవరికన్నా నేను ప్రాపర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడైతే గనక కన్విన్స్ అయ్యారు. ఫస్ట్ టైమ్ ఒక కొత్తది చేయబోతున్నాం. వాళ్ళు ఈగర్‌లీ వెయిటింగ్ సినిమా చూడటానికి ఎలా ఉండబోతుంది ఏంటనేసి. యాహ్!
అండ్ మీరు ఫ్యాన్స్‌కి లవ్ పరంగా కొన్ని మంచి సాంగ్స్ మ్యూజిక్ కంపోజ్ చేశారు. హారర్‌లో కూడా లవ్ అండ్ ఎమోషనల్ కంపోజ్ చేశారు.
అవును.
అట్లా మీరు కమింగ్ మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్‌లో ఏమన్నా చేయబోతే ఎట్లాంటి ప్రాజెక్ట్స్ చేయాలనుకుంటున్నారు?
యాహ్! ఉన్నాయండి. ఇప్పుడు చేసే వాటిలో గూడా డిఫరెంట్ డిఫరెంట్ లవ్ స్టోరీస్ ఉన్నాయి. కామెడీ ఉంది. So, different type of situations ఉన్నాయి. సో, మీకు అన్నీ గూడా వచ్చే వాటిలో గూడా మంచి మంచి మెలోడీస్ ఉన్నాయి. సో, హోప్ సో మీరు ఇన్ని సాంగ్స్ హిట్ చేసినందుకు అంటే చేసినలాగా ఇవి నెక్స్ట్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ కూడా హిట్ చేస్తారనేసి అనుకుంటున్నాను.
సో, మీరు ఇట్లాంటి మరిన్ని కాన్సెప్ట్స్ చేసి ఎటువంటి సందేహం లేకుండా సక్సెస్ అయ్యి ఆడియన్స్ ఇంకా బాగా ట్రాజెడీలో, లవ్‌లో అలాగే ఎమోషనల్‌లో ప్రతి దాంట్లో కనెక్ట్ అవ్వాలని కోరుకుంటూ all the best and congratulations.
Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.